ఉగ్రవాదంపై పోరులో కేంద్రం తీసుకునే ప్రతి చర్యకు అండగా ఉంటామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతి పునఃప్రారంభోత్సవ సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రధాని మోదీకి అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నట్లు చెప్పారు. గతంలో మోదీని ఎప్పుడు కలిసినా చాలా ఆహ్లాదకరంగా ఉండేవారని, ఇటీవల కలిసినప్పుడు చాలా గంభీరంగా ఉన్నారన్నారు. పహల్గాంలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారన్న బాధ ఆయనలో కనిపిస్తోందని, ఇటువంటి సమయంలో ప్రధానికి కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు అండగా ఉండడం అవసరమన్నారు. ఇక ఏపీ రాజధాని అమరావతి గురించి మాట్లాడుతూ అమరావతి కేవలం ఒక నగరం మాత్రమే కాదని ఐదు కోట్ల మంది ప్రజల సెంటిమెంట్గా అభివర్ణించారు. రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, ఆశలు, ఆకాంక్షలకు అమరావతి ప్రతిరూపంగా నిలుస్తుందని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
గతంలో మోడీ గారిని ఎప్పుడు కలిసినా చాలా ఆహ్లాదకరంగా ఉండేవారు. కానీ మొన్నటి మా సమావేశం అమరావతికి రమ్మని పిలవడానికి వెళితే చాలా గంభీరంగా సాగింది. దీనికి కారణం, ఏకైక కారణం ఉగ్రవాదుల దాడిలో నా దేశ ప్రజలు ప్రాణాలు కోల్పోయారనే ఆవేదన మోడీ గారిలో నేను చూశానని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే ఈ సందర్భంగా మీ అందరి తరపున వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి ప్రధాని మోడీ గారికి కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకు మేము అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. వందే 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 భారత్ మాతాకి.